Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగములో నుండి యెషయా గ్రంథం 43వ అధ్యాయంలో 2వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. 2వ వచనంలో, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ప్రియమైన వాళ్ళారా, ఈ 43వ అధ్యాయము 2వ వచనంలో ఈ మాట మనం చూస్తే, తన ప్రజలైన వారికి సమాధానం, దేవుని ప్రజలకు ఓదార్పు, సమాధాన ఉద్దేశాలు దేవుడు ప్రవక్త ద్వారా తెలియపరచబడుతున్నాడు. అంత మాత్రమే కాదు, సమాధాన అధిపతిగా మనం చూస్తూ ఉంటాం ఈ అధ్యాయాల్లో, ఈ యెషయా గ్రంథం అంతట్లో కూడా. అంతేకాదు, సమాధాన కార్యక్రమం ఆయన ఈ యెషయా గ్రంథంలో రాయించి పెట్టాడు తన ప్రవక్తను పిలుచుకొని. ఈ గ్రంథములో ఉద్దేశ్యం ప్రియమైన వాళ్ళను మనం గమనిస్తే, మొదటిగా యెషయాని ఆ పరిశుద్ధుడైన దేవుడు, ఇశ్రాయేలు పరిశుద్ధుడు, పరిశుద్ధ దేవుడుగా కనబడుతూ దేవుడు యెషయాను ప్రవక్తగా పిలిచినప్పుడు, 6వ అధ్యాయంలో పిలిచినప్పుడు ఆ పరిశుద్ధుడు అని కీర్తించారు. అంతేకాదు, దేవుడు పరిశుద్ధుడు, పాపానికి ఆయన పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాడు. నైతికతలో ఆయన పరిపూర్ణుడుగా, దేవుని ప్రజలు పరిశుద్ధుడైన ఆయనను ప్రతిబింబించాలి అని దేవుడు ప్రవక్తను పిలుచుకొని ఇందుకు వారికి ధర్మశాస్త్రమే ప్రమాణం. మనం ఇది కూడా చూస్తాం లేవీకాండంలో 11:44 నుంచి 45 వచనాల్లో. అయితే వారు విఫలమయ్యారు.
దేవుడు యెషయాకు అప్పగించిన పని ఆయన ఉన్నత ప్రమాణాలని వారికి గుర్తు చేయడం, అలాగే వారు నమ్మడం, ఆధారపడడం, దేవుని ప్రజలు ఆయన మీదనే ఆధారపడాలని యెషయా వారికి గుర్తు చేశాడు. అయితే ప్రియమైన వార్లరా, మరి వారు దేవుని ప్రజలు, దేవుడు విగ్రహాలు, దేవుని ప్రజలు కల్పిత దైవాన్ని నమ్ముతున్నందున నిజ దేవునికి అన్యజనుల పూజించే విగ్రహాలకు మధ్య ఉన్న తేడా లేకపోతే వ్యత్యాసాలు యెషయా ద్వారా ప్రవచనాలు చాలా స్పష్టంగా దేవుడు తెలియజేస్తూ ఉన్నాయి ఈ యెషయా గ్రంథంలో. అంత మాత్రమే కాదు, విగ్రహాలు చేసిన కార్యాలు లేవు. దేవుడు భవిష్యత్తును వెల్లడిపరుస్తున్నాడు. విగ్రహాలు చేయలేవు, దేవుడు నిత్యమైన వాడు. విగ్రహాలు మానవ నిర్మితాలు అని యెషయా ద్వారా చెప్పాడు. అంతేకాదు, ఈ యెషయా గ్రంథంలో ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, అన్నిటికంటే మిన్నగా యెషయా గ్రంథంలో మరి అభిషక్తుడైన రాజు మెస్సియాగా వస్తాడు అని 9వ అధ్యాయంలో సమాధానపరుస్తాడు అని 1 నుంచి 7 వరకు మనం చూస్తాం. అంతేకాదు ప్రియమైన వాళ్ళరా, ఈ వాక్య భాగాలు మరి యేసుక్రీస్తు నెరవేర్పు కొరకై తెలియచేయబడుతూ వచ్చినాయి. అంతేకాదు ప్రియమైన వాళ్ళరా, పాపాన్ని మోసుకొని పోయేది సేవకునిగా క్రీస్తు దావీదు వంశస్థుడైన ఒక రాజుగా ఒక కొత్త మార్గాన్ని జరిగించడానికి, భూమిపై దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి ఈ యెషయా గ్రంథమంతా కూడా సిద్ధపరిచాడు. ఆ సందేశం ప్రకటించబడినంతగా క్రొత్త నిబంధనలో ఇంకెన్నడూ కనిపించవు. కొత్త నిబంధనలో ఇంకెక్కడా కనిపించదు. చూసారా?
ఈ గ్రంథము ద్వారా మరి యేసుక్రీస్తు వస్తాడు, పాపాన్ని మోసుకొని పోయే సేవకుడిగా వస్తాడు, రాజుగా వస్తాడు. భూమిపై దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి ఈ యెషయా గ్రంథాన్ని ప్రవక్త యెషయా ద్వారా పిలుచుకొని ఆ సందేశం ప్రకటించినాడు. కాబట్టి ప్రియులారా, ఆయన మానవుల పట్ల, ఆయన ప్రజల పట్ల ఎంత గొప్ప తన ప్రజలకు ఓదార్పునివ్వాలని, సమాధాన ఉద్దేశం ప్రకటించాలని, సమాధాన అధిపతి అని ఆయన తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం దేవుని యందు విశ్వాసముంచి ఆయన వాగ్దానాలు నమ్ముతూ ఆయన చెప్పిన మాట ఈ మాట అన్నమాట. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును. కనుక ఈనాడు క్రైస్తవులముగా అనేకమైన జలములలో బడి దాటునప్పుడు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు తోడై ఉన్నాడు. మహా ఎర్ర సముద్రము లాంటి సముద్రములో ఆరిన నేలన తన ఏర్పాటు చేసుకున్న ప్రజలకు ఎంత గొప్పగా వారికి వెనక ముందు మేఘస్తంభంగా అగ్నిస్తంభంగా ఉండి, కుడిపక్క ఎడం పక్క ఉండి తన ప్రజలను ఎర్ర సముద్రములో నుండి దాటించాడు. జలములలో బడి అంటే జలములలో చూడండి, సముద్రం అనేకమైన విధాలుగా అలలు ఎగసి కొడుతూ ఉంటాయి. ఈనాడు దేవుని బిడ్డలైన క్రైస్తవుల మీద అనేకమైనటువంటి జలములో సముద్రములో ఎలాగ అలలు వస్తాయో అలాంటి పరిస్థితులు మనకున్నప్పటికీ దేవుడు ఆదరిస్తున్నాడు. నేను నీకు తోడై ఉందును, భయపడొద్దు. అందుకనే ఇశ్రాయేలు నిన్ను పోలిన వాడెవడు? అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు అగు యెహోవా, సృష్టికర్త అయిన దేవుడు. నీ దేవుడు ఎవరో తెలుసా? యెహోవా అంటే ఉన్నవాడు, అనువాడు. కాబట్టి ఇశ్రాయేలు రెండవదిగా నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. ఎవరో తెలుసా? నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిస్తున్నాడు. నీ దేవుడు నిన్ను పుట్టించిన వాడు, నిన్ను తల్లి గర్భములోనే నీ యొద్దకు ఎవరు రాకపోయినా యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయంలో రక్తంలో పొర్లాడుచున్న నీ యొద్దకు వచ్చి నిన్ను బ్రతకమని చెప్పాడు. అది తోడుగా ఉండటం అంటే ఆయన తోడుగా ఉన్నాడు. అందుకనే భయపడకో, భయపడకో, నేను నీకు తోడై ఉన్నానని చెప్పాడు. కాబట్టి నీ దేవుడు నిన్ను సృజించినవాడు, నిన్ను నిర్మించినవాడు. ఎట్లా, ఎందుకు భయపడతావు? సమస్యలను బట్టి, వ్యక్తిగత పరిస్థితులను బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి, నీవు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా నీ దేవుణ్ణి గుర్తు చేసుకో. జలములు లోబడి దాటునప్పుడు నీకు తోడై ఉన్నాడు, గుర్తుపెట్టుకో. ఇవేమీ చేయలేవు నిన్ను. అవి ఎలాగ వస్తాయో అలాగే వెళ్ళిపోతాయి. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని యెషయా ప్రవక్త ద్వారా తన ప్రజలైన మనకు, ఆనాడు ఇశ్రాయేలుకు, ఈనాడు నీకు నాకు ఈ లోకయాత్ర జీవితంలో సముద్రము లాంటి అలలలో మనం సాగిపోతున్న విశ్వాస జీవితంలో నేను నీకు తోడై ఉన్నానని చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి ధైర్యం తెచ్చుకో, భయపడవద్దు. ఇది మొదటి విషయం. రెండవదిగా, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. ఆనాడు తన సేవకులైన వారు, యాజకులైన వారు యొర్దాను నది మరి ఎదురుగా పారినట్లు చేశాడు దేవుడు. వాటము కల్లి పారవలసింది ఎదురుగా పారేటట్లు చేశాడు. అలాంటి వాడు మన దేవుడు. కాబట్టి ఏ శ్రమలైతే నీకు ఎదురుగొస్తున్నాయో, ఈనాడు మనం చూస్తున్నాం క్రైస్తవులపై అనేకమైనటువంటి చట్టాలు తీసుకొని వస్తున్నారు. అలాంటి అనేకమైన నిబంధనలు మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు అనేకమైన ఆంక్షలు విధిస్తూ ఉండడం కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ప్రస్తుతానికి విధిస్తున్నారు. ఇక రాబోయే దినాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి ఆ చట్టాలు వస్తే పెద్ద ఆశ్చర్యమేమి లేదు. భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చినాయి కాదుగా. ఆనాడు మరి ఎస్తేరు గ్రంథంలో దేవుడు చెప్పాడు కదా, అక్కడ కూడా హామాను ద్వారా హామాను రాజు దగ్గరికి వెళ్ళి యూదులందరినీ, అనగా దేవుని బిడ్డలందరినీ ఒకే రోజు ఒకే తేదీన చంపడానికి, నిర్మూలన చేయడానికి, క్రైస్తవుడు లేకుండా, దేవుని ప్రజలు లేకుండా చేయటానికి ఈనాడు చేస్తారనుకుంటున్నారేమో. దేవుని ప్రజలారా, ఎప్పుటా నుంచో జరుగుతూనే ఉంది. ఆగిందా క్రైస్తవత్వం? ఆగిందా విశ్వాసం? రంపాలతో కొయ్యబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు, చంపబడ్డారు. ఆగిందా? క్రైస్తత్వం అనేది సామాన్యమైనటువంటి కాదు. సర్వశక్తి కలిగినటువంటి దేవుడి రాజ్యం స్థాపించబడేది ఈ క్రైస్తవత్వం ద్వారానే. అందుకనే నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొరలిపారవు. ఎలాంటి నదులు, అలలు ఒకెత్తు, నదులు ఒకెత్తు. మరి ఇలాంటి సమస్యలు మనకు ఎదురవుతున్నా కూడా అవి ఏం చేయవంట? పొర్లి పారవు, పారవు. ఎందుకని? నిన్ను నిర్మించిన వాడు నీకు తోడై ఉన్నాడు. అంతేకాదు, సముద్రానికి పొలిమేర వేసింది, ఇసుకను పొలిమేరగా ఉంచాడు కదా దేవుడు. మరి ఆ సముద్రాన్ని కలుగు చేసిన వాడు దేవుడే కదా, మన ప్రభువు కదా. మరి నువ్వెందుకు భయపడతావు? సమస్యలను బట్టి, మరి పరిస్థితులను బట్టి విశ్వాసంలో ఎందుకు దిగజారిపోతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? నిన్ను విమోచించుతున్నాడు. నిన్ను విమోచించి ఉన్నాను అన్నాడు. నిన్ను విమోచించాడు. ఎప్పుడు అవన్నీ దాటిపోతావు, అవన్నీ నీ మీద పొర్లి పారవో, గుర్తుపెట్టుకో. ఓ క్రైస్తవుడా, ఇంకా నీ జీవితంలో నామకార్థమైనటువంటి క్రైస్తత్వంలో ఉండి అటు లోకం ఇటు దేవుడు అని అటు ఇటు కొట్టుమిట్టులాడుతున్నావేమో. ఈరోజు నీ దేవుడు నిన్ను సృజించిన వాడకు యెహోవా సెలవిస్తున్నాడు, భయపడకమో, నేను నీకు తోడై ఉన్నాను. జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉన్నా, నిన్నేం చెయ్యవు. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి వెనక్కి పారిపోతాయి, గుర్తుపెట్టుకో. ఎందుకనంటే ఆయన సమస్తాన్ని కలుగు చేసింది ఆయనే కదా. ఆయన ఆజ్ఞాపిస్తాడనమాట, నా బిడ్డలో నా స్వాస్థ్యం నన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టినట్టని చెప్పలా దేవుడు? కనుక ఎందుకు భయపడతా? పరిస్థితులను బట్టి భయపడవాకు, పరిస్థితులను బట్టి విశ్వాసంలో దిగజారిపోవాకు, పరిస్థితులను బట్టి అవిశ్వాసంలో పడిపోకూడదు.
ఆకాశం నుండి ఆ కలిగిన దర్శనము అవిధేయుడు కావద్దు. నేను నీకు తోడై ఉన్నా, అవి నీ మీద పొర్లి పారవు. గుర్తుపెట్టుకో ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి. ఇంకా దేవుణ్ణి నమ్మి విశ్వాసయాత్ర జీవితంలో రాజీ పడిపోతున్నావేమో, లోకానికి శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోతున్నావేమో, పరిస్థితులను బట్టి నీవు విశ్వాసంలో దిగజారిపోతున్నావేమో. ఒక్కసారి నీ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో. ఆయన నిన్ను విమోచించి ఉన్నాడు, విమోచించాడు. భయపడొద్దు, అవి నిన్నేం చెయ్యవు. ఎన్ని చట్టాలు తెచ్చినా, ఎన్ని పరిస్థితులు వచ్చినా, వ్యక్తిగత జీవితంలో వచ్చినా, సంఘంలో వచ్చినా, సమాజంలో వచ్చినా నువ్వు భయపడవద్దు. నీకేనా వచ్చింది? ఆనాడు దానియేలు జీవితంలో రాలా? దానియేలు భయపడ్డాడా? లేదు, ధైర్యంగా వెళ్ళాడు. వారు విధించిన చట్టానికి లోబడలా. ముమ్మారు పై మేడగదిలోనికి వెళ్ళి యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి ముమ్మారు ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన వారిని కాపాడలేదు, వారిని కాపాడింది. దానియేలుని కాపాడలా, సింహాల నోరు మూయించలా. కనుక ఎందుకు భయపడతావు? భయపడదు, నేను నీకు తోడై ఉన్నా, దిగులు పడబాకు అని చెప్తున్నాడు. చూస్తే ఇంకా మనం కింద భాగంలో, నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవును, అవి నిన్ను కాల్చవు. అర్థమవుతుందా? షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిలో ముగ్గురుని వేసినప్పుడు నాలుగో వ్యక్తి కనపడలేదు. ఇక్కడ చెప్తున్నాడు కదా, నాలుగురు కనపడుతున్నారు అని రాజుకి వర్తమానం చెప్పారు. అయితే ఈ శ్రమల్లో, ఈ కష్టాల్లో, ఈ సమస్యల్లో, ఈ శోధనలో నువ్వు దేవుని కొరకు నిలబడు. దేవుడు నీతో ఉంటాడు. అవి నిన్ను కాల్చవు, అవి నిన్ను కాల్చవు. వారు బయటికి వచ్చిన తర్వాత వారి వెంట్రుక కూడా కాలిపోలేదని సాక్ష్యం ఇచ్చారు. వాసన రాలేదంట, నిప్పు వాసన రాలేదు. అలాంటి వాడనమాట. కాబట్టి ఆ దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాధికారం కలిగిన దేవుడు కనుక భయపడమాకు. అందుకని 3వ వచనంలో యెహోవా నగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైనా నేను నిన్ను రక్షించువాడను. బా, ఎంత గొప్ప మాట అండి. ఈ నీళ్ళల్లో, ఈ నిప్పుల్లో, ఈ అగ్నిలో, ఈ నదులలో పడిపోతున్నప్పుడు అంటాడు, యెహోవా నాకు నేను, I am, నేనే, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పలా? కాబట్టి పరిశుద్ధుడనైన నేను నిన్ను, నేనే నిన్ను రక్షించువాడను. కనుక నువ్వు ఆయన మీద ఆధారపడు, అటు ఇటు చూడబాకు, అవిశ్వాసంలో పడిపోవాకు. దేవుడు వంటి మహాదేవుడు ఎవరున్నారండి? యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవరున్నారు? నువ్వు అంత గొప్పవాడు. వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవడండి? దేవుణ్ణి నమ్ముకున్న నిన్ను పోలిన వాడు ఎవడున్నాడు? ఎవరు లేరు. కాబట్టి నీవు ధైర్యంగా ఉండి దేవుని కొరకు నిలవబడు అంటాడు 4వ వచనంలో, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక. ఆయన ప్రేమించుచున్నాడు, ప్రేమించున్నాడండి. నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకు తోడుగా ఉన్నాడు, నువ్వు భయపడొద్దని చెప్తున్నాడు. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమున ఆ ప్రభు సన్నిధిలో నీ విశ్వాస యాత్ర జీవితాన్ని ముందుకి సాగిపో, ఆగిపోక సాగిపో. సండే వ్యక్తిగా కాదు, మండే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అర్థమైందా? కాబట్టి ధైర్యంగా ముందుకి కొనసాగిపోవాలని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు పిలుపునిస్తున్నాడు. కాబట్టి ఇంకా ఈరోజు ఇంకా ప్రభువుని ఎరిగి కూడా ఇంకా సొంత రక్షకునిగా అంగీకరించలేదేమో, ఈరోజు నిన్ను నిర్మించిన వాడు ఆయన, గుర్తుపెట్టుకో. ఇంకా ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించకపోతే ఇప్పుడే ప్రభువా నేను నిన్ను అంగీకరిస్తా, నువ్వు ఎంత గొప్పవాడవో, సృష్టించిన వాడవని చెప్పావు, నిర్మించిన వాడు నువ్వేనని చెప్పావు. నేను నిన్ను విమోచించుచున్నానని చెప్పావు. పేరు పెట్టి పిలుస్తున్నానని చెప్తున్నావు. దేవుడు పిలుస్తున్నాడు. ఇంకా ఈ పిలుపుని నిర్లక్ష్యం చేస్తూ రేపులే, ఎల్లుండిలే అని వాయిదా వేస్తున్నావేమో. సంపూర్ణంగా దేవుని నీ హృదయంలోనికి ఆహ్వానించకుండా. రేపు నీది కాదు, నేడే గొప్ప రక్షణ దినం. ఇదే మిక్కిలి అనుకూల సమయం. ఇంత గొప్ప రక్షణ దినాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తే రాబోయే దేవుని యొక్క ఉగ్రతను నువ్వు తట్టుకోలేవు, భరించలేవు, నిలబడలేవు. కనుక ఆలస్యం చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు, అవిధేయత చూపొద్దు దేవుని మాటకు. ఇప్పుడే ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించు. నేను అనేకమైన సార్లు అవిధేయత చూపించాను, నిజమే. నీ మాటలు వింటున్నాను కానీ నీ యందు స్థిరమైన మనస్సు లేకుండా ఉన్నాను, క్షమించు. నాలో స్థిరమైన మనసు పుట్టించు, నన్ను బలపరచు అంటాడు. నేను నమ్ముచున్నాను ప్రభువా, నా నమ్మకము అపనమ్మకం కాకుండానట్లు సహాయం చేయమని ప్రార్థన చేసుకో. నీ కొరకు మేము కూడా ప్రార్థన చేస్తాం. దేవుడు ఈ వాక్య భాగాన్ని దీవించి మనలను బలపరిచి స్థిరులుగా చేసి గొప్ప రక్షణ మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి వందనాలు. ఈ దినం ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియులందరి కొరకు నీ పాదాల చెంతకు చేరి వచ్చి ప్రార్థన చేస్తున్నాం, సహాయపడు. సహోదరుడు ప్రసాదరావు కొరకు ప్రార్థిస్తున్నాం. మన మీరు తోడుగా ఉండి సహాయం చేయండి, వారి అవసరాలు అక్కడ తీర్చండి. నేను అలాగే ఫ్యామిలీ సమస్యల కొరకు ప్రార్థించమని కోరినారు ప్రభువా. వారి అవసరాలు అక్కర్లు, ఆర్థిక ఇబ్బందులు అన్నిట్లలో తోడుగుండి మీ కనికరం కోరుకుంటున్నాం, సహాయం చేయండి ప్రభు. అలాగే గీత, లలిత కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా, కనికరం చూపించు. సురేషు, లత ఫ్యామిలీ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరం చూపించి గొప్ప రక్షణ దయచేయమని వేడుకుంటున్నాం. అలాగే బాలయ్య నాయన తండ్రి జ్ఞాపకం చేసుకొని విలియం కొరకు ప్రార్థిస్తున్నాం. సువర్ణ కుమార్, కృపాకర్ కొరకు ప్రార్థిస్తున్నాం, తోడుగా ఉండి మీ కనికరం చొప్పున కనికరిస్తురమ్మని వేడుకుంటున్నాం. బ్రదర్ కిషోర్ జయరాజ్ కొరకు ప్రార్థిస్తున్నాం. విజయ్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం. జాబు కొరకు ప్రార్థించమని కోరినారు, సహాయించు. అలాగే సహోదరు అన్న సత్యనారాయణ కొరకు ప్రార్థిస్తున్నాం. అతను ఫారిన్ వెళ్ళే విషయంలో సహాయపడము, కనికరం చూపించు నాయన. అలాగే సైదమ్మ పాల్ రక్షణ కొరకు ప్రార్థిస్తాం, సహాయం చేయండి, రక్షించు. సౌమ్య జయరాజ్ కొరకు, రాజ్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి.
కృపా కేజియా కొరకు ప్రార్థిస్తున్నాం, కనికరించు. అలాగే సుజాత నాయనా తండ్రి జగన్ నాయన కొరకు ప్రార్థిస్తున్నాం, దయ చూపించు. నాయనా మరి దీప ఫ్యామిలీ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా మరి శ్రీను వారిని కూడా కనికరం చూపించి రక్షించు. అలాగే నవీన్ కుమార్ 10th class exam కొరకు ప్రార్థించమని కోరి ఉంటుండగా సహాయించు. అలాగే నాయనా తండ్రి గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్ రాసి ఉన్నారు. నీ బిడ్డలకు నీ కృపలో దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే 10th inter exams సిద్ధపరచమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.